జనసేన పార్టీ అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ ఎన్నికలలో భారీ మెజారిటీతో గెలవడం, జనసేన పార్టీ అభ్యర్థులు కూడా గెలవడం వారి యొక్క గెలుపు ఆకాంక్షిస్తూ మంగళవారం స్థానిక సూర్యాపేట జిల్లా కేంద్రంలో బాణసంచారు కాల్చి స్వీట్స్ పంచుకొని సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
జనసేన పార్టీ అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలవడం, జనసేన పార్టీ అభ్యర్థులు కూడా గెలవడం వారి యొక్క గెలుపు ఆకాంక్షిస్తూ మంగళవారం స్థానిక సూర్యాపేట జిల్లా కేంద్రంలో బాణసంచాలు కాల్చి స్వీట్స్ పంచుకొని సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి నల్గొండ జిల్లా యువజన విభాగ అధ్యక్షుడు రామగిరి శివసాయి మరియు జిల్లా ముఖ్య నాయకుడు ఏవి రావు, గుడిసె గౌతమ్, నాగార్జున, చరణ్, ఆకాష్, లింగా, హుస్సేన్, జనసేన పార్టీ నాయకులు పాల్గొన్నారు.
Hi hi.